హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకి union Bank నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, వారికి వచ్చే ఉపయోగాలేంటి బ్యాంకు నుంచి అనే వివరాలు అయితే మన వీడియోలోనే క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు వచ్చేటండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక union bank of India అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకమైన సదుపాయాలు మరియు ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు నాటికి అందుబాటులో ఉన్న ముఖ్యమైన ప్రయోజనాలు ఒక్కసారి మనం తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్లపై అధిక వడ్డీ. సాధారణ కస్టమర్లతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు బ్యాంకు ఎక్కువ వడ్డీని అందిస్తుంది. ఇక అదనపు వడ్డీ, సాధారణ వడ్డీ రేటు కంటే సున్నా పాయింట్ యాభై శాతం వరకు అదనపు వడ్డీ లభిస్తుంది. అలాగనే సూపర్ సీనియర్ సిటిజన్లు, ఎనభై ఏళ్ళు దాటిన వారు, వీరికి సాధారణ రేట్ల కంటే సున్నా పాయింట్ డెబ్బై ఐదు శాతం అదనపు వడ్డీ కూడా లభిస్తుంది. అలాగనే వడ్డీ రేట్లు ప్రస్తుతం వివిధ టెన్యూర్లపై, ఉదాహరణకు నాలుగు వందల రోజులు లేదా మూడేళ్లు, సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా ఆరు పాయింట్ ఎనభై శాతం నుంచి ఏడు పాయింట్ పది శాతం వరకు వడ్డీ లభించే అవకాశం అయితే ఉంది. అంటే రేట్లు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. ఇక సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీము, ఇది ప్రభుత్వ మద్దతు ఉన్న పథకం. దీనిని union Bank ద్వారా పొందవచ్చు. ఇక వడ్డీ, ప్రస్తుతం ఈ పథకంపై సుమారు ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ లభిస్తుంది, అంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం. ఇక పరిమితి చూసినట్లయితే గరిష్టంగా ముప్పై లక్షల వరకు డిపాజిట్ కూడా చేసుకోవచ్చు. అలాగనే పన్ను మినహాయింపు, సెక్షన్ ఎయిటీ సి కింద ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు అదనపు పన్ను మినహాయింపు కూడా పొందవచ్చు. అలాగనే union Samman pension ఖాతా, పెన్షన్ తీసుకునే వారి కోసం బ్యాంకు ప్రత్యేకంగా ఈ సేవింగ్స్ ఖాతాను అందిస్తుంది. ఇక జీరో బ్యాలెన్స్, ఖాతాలో కనీస నిల్వ ఉంచాల్సిన అవసరమైతే లేదు. అలాగనే ఉచిత వ్యక్తిగత ప్రమాద బీమా మరియు విమాన ప్రమాద బీమా సౌకర్యం కూడా లభిస్తుంది. అలాగనే డెబిట్ కార్డు వల్ల ఉపయోగాలు కూడా, రూపే, ప్లాటినం లేదా సెలెక్ట్ డెబిట్ కార్డుపై వార్షిక ఛార్జీలు కూడా ఉండవు. ఇక ఇతర సౌకర్యాలు చూసినట్లయితే లాకర్ ఛార్జీలతో రాయితీ మరియు ఉచిత డోర్ స్టెప్ బ్యాంకింగ్, అంటే ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలు వంటివి కూడా లభిస్తాయి. ఇక రుణాలు మరియు ఇతర సదుపాయాలు, యూనియన్ క్యాష్, పెన్షనర్లు తమ వైద్య ఖర్చులు లేదా ప్రయాణ అవసరాల కోసం సులభంగా లోను కూడా పొందవచ్చు. అలాగనే రివర్స్ మార్టిగేజ్, సొంత ఇల్లు ఉన్న సీనియర్ సిటిజన్లు ఆ ఇంటిని తాకట్టు పెట్టి నెల నెల ఆదాయం కూడా పొందే సదుపాయం. అలాగనే ప్రాధాన్యత, బ్యాంకు బ్రాంచ్లలో సీనియర్ సిటిజన్లకు వేచి ఉండే అవసరం లేకుండా క్యూలో ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఇక ముఖ్య గమనిక చూసినట్లయితే వడ్డీ రేట్లు మరియు బ్యాంకు నిబంధనలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. మీరు ఏదైనా స్కీములో చేరే ముందు మీకు దగ్గరలోనే union Bank బ్రాంచ్కి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోవటం మంచిది.